స్వామి శరణమయ్యప్ప. మన భీమవరం డిమార్ట్ పక్కన అయ్యప్ప స్వాములకు అండ్ అలాగే దీక్షా పరులందరికీ ఉచిత భిక్ష కార్యక్రమంలో ఇవాళ నలభై ఒక్క రోజు అండి. అక్టోబర్ పన్నెండో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు వరకు యాభై ఒక్క రోజులు పాటు జరిగే అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్క దీక్షా పరులు తప్పనిసరిగా స్వామివారి భిక్ష కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నామండి. అండ్ అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని తప్పకుండా ట్యాప్ చేయండి. ఈరోజు భిక్షాతరు వచ్చి శ్రీనివాసరావు గారు అండ్ అలాగే మురళీస్వామి, నాయుడు స్వామి గారి పీఠం వారిచే ఈరోజు భిక్ష కార్యక్రమం నిర్వహించారండి. అండ్ అలాగే బిర్యానీ దాత వచ్చి కమిటీ మెంబర్ అయిన గంగాధరం గారండి ఈరోజు బిర్యానీ దాత. అండ్ అలాగే వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి.
నిర్వహించబడుతోంది. మరి అలాగే బిర్యానీ దాత మా కమిటీ సభ్యులు ఓపిలిశెట్టి గంగాధరం గారి వారి కుమార్తె
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, విందు భోజనం, విందు భోజనం స్వామికే, స్వామికే, స్వామికే. జై శ్రీరామ్. గట్టిగా జై శ్రీరామ్.
స్వామి భిక్షానంతరం వడ్డనలో సాయం చేయండి Ayyappa. దీక్షాపరులందరూ కూడా స్వామి Ayyappa అయ్యా మహాయజ్ఞంలో భాగస్వాములు కండి స్వామి. మీరు కూడా Ayyappa ఒక్క ఐటమ్ వడ్డించినా చాలండి.
సాయిబాబా.
ఆ స్వామి సంతోషం. భిక్ష అయిందండి స్వామి, సంతోషం అండి. స్వామి శరణయ్యప్ప. మరి భిక్షా కార్యక్రమంలో భిక్ష నిర్వహించిన దాతకు మరి గౌరవ భక్తిపూర్వక సత్కారం అందజేయడం ఆనవాయితీ. మరి ఆనవాయితీగా భిక్షాదాతలకు మరి సత్కార కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈరోజు భిక్షాదాతలు మురళీ స్వామి గారు మరియు నాయుడు స్వామి గారులకు మా కమిటీ సభ్యులందరిచే సత్కారం జరుగుతుంది స్వామి Ayyappa. మా కమిటీ జ్ఞాపిక మరియు శాలువాతో సత్కరిస్తున్నారు స్వామి మురళీ స్వామి గారిని మరియు నాయుడు స్వామి గారిని.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, హరి ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, విందు భోజనం, విందు భోజనం స్వామికే, స్వామికే, స్వామి స్వామి పిల్లలు కావాలి స్వామి అందరూ ఆరగించుకోండి.
దాతలు రావాలండి, దాతలు రావాలి లైన్లోకి. నాలుగు ఐదు దాతలు రావాలండి. Ayyappa దాతలు రావాలి.
అయ్యా పక్కగా నిలబడండి, వడ్డించే వారికి ఇబ్బంది లేకుండా. స్వామి శరణమయ్యప్ప.
ఈ రోజు వచ్చి దాదాపు ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల మంది స్వాములు భిక్షలో పాల్గొన్నారండి. ఫుల్ వీడియో వచ్చి మన ఛానల్లో పెట్టాను, తప్పకుండా విజిట్ చేయండి. Thank you.